Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, విశాఖపట్నంలో ఒక భర్త తన భార్యని గర్భిణి అని కూడా చూడకుండా అతి కిరాతకంగా చంపేశారు. ఇప్పుడు ఈ న్యూస్ చాలా మందిని కలిచివేస్తుందని చెప్పుకోవచ్చు సార్. అసలు ఏం జరిగింది ఇష్యూలో, మరి ఎందుకు అతను ఈ విధంగా ప్రవర్తించాడు, దీనికి సంబంధించి ఏం చెప్తారు సార్?
అతి భయంకరంగా ఉంది ఈ వార్త. ఎందుకంటే ఆమె ఇంకా 2 రోజుల్లో డెలివరీకి జాయిన్ అవ్వాలి హాస్పిటల్లోకి వెళ్ళి. సో వాళ్ళు ఆల్రెడీ ఫోటో సెషన్ కూడా పెట్టి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు భర్త భార్య కలిసి ఫోటోలు కూడా తీసుకున్నారు. ఆ ఫోటోలు ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతున్నాయి. అంటే ఇంత నిండు గర్భిణి, మామూలుగా గర్భిణి అంటేనే అతి జాగ్రత్తగా చూసుకుంటారు. ఈ స్థాయిలో ఉన్న ఇంకొక 2 రోజుల్లో డెలివరీకి రెడీగా ఉన్న ఒక నిండు గర్భిణిని ఇంత కిరాతకంగా ఎలా చంపగలిగాడు ఇతను అన్న ఇది అందరి మనసుల్ని కలిచివేస్తుంది. యాక్చువల్గా చాలా తీవ్రమైన విషయం ఇది, క్రైమ్. సో ఇతను ఎవరు, ఎందుకు ఇలా చంపాడు, ఈ అమ్మాయి చేసిన తప్పు ఏంటి, అది కూడా ఒక్కరిని చంపినట్టు కాదు, ఇద్దరిని చంపినట్టు, తను కడుపులో ఉన్న బిడ్డను కూడా చంపినట్టే లెక్క. అది ఇంకా ఘోరమైన విషయం. సో ఇతని పేరు గెద్దాడ జ్ఞానేశ్వర్. సో ఈ అమ్మాయి పేరు అనుష, అతని పేరేమో గెద్దాడ జ్ఞానేశ్వర్. సో వీళ్ళిద్దరూ 2 ఏళ్లకు ముందు ప్రేమించుకున్నారు. ఇద్దరిది కూడా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. సో సింహాచలంలో తన ఫ్రెండ్స్తో ఆ అమ్మాయి వైపు నుంచి ఎవరు రాలేదు. ఎందుకంటే 4 ఏళ్లకు ముందు ఆ అమ్మాయి నాన్న చనిపోయాడు, వాళ్ళ తల్లి గుడ్డిది, ప్లస్ ఆమెకి హెల్త్ బాగాలేదు, అందుకని ఆమె కూడా రాలేదు. అమ్మమ్మ మాత్రమే ఆమెను పెంచింది. అమ్మమ్మ వచ్చే పరిస్థితి లేదు. అందుకని కొంతమంది బంధువులు, కొంత ఫ్రెండ్స్ ఆ అమ్మాయి తరపున నుంచి వచ్చారు. ఈ అబ్బాయి ఏమో ఇంట్లో ఎవరికి చెప్పలేదు, తను కూడా ఫ్రెండ్స్ని తీసుకొని సింహాచలంలో వీళ్ళ పెళ్ళి లవ్ మ్యారేజ్ జరిగింది. దాని తర్వాత వైజాగ్లో వీళ్ళు మధురవాడ దగ్గర పిఎం పాలెం అంటారు, పిఎం పాలెంలో హుడా కాలనీలో ఉంటున్నారు. ఈ అబ్బాయి అందరికి కూడా హిందుస్థాన్ స్కౌట్స్ అండ్ గైడ్స్లో జాబ్ చేస్తున్నాడు చెప్పేవాడు అలా అమ్మ నాన్నకి వాళ్ళకి. కానీ తను యాక్చువల్గా 2 ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ నడుపుతున్నాడు అని చెప్తున్నారు. సో ఈ క్రమంలో ఏమైందంటే వీళ్ళిద్దరి మధ్య గొడవలు మొదలైనాయి రకరకాల కారణాలతో. అంటే మామూలుగా లవ్ మ్యారేజ్ల్లో ఒక పవర్ డైనమిక్స్ ఉంటాయి, ఎప్పుడైనా కూడా ఎక్కడైనా పవర్ డైనమిక్స్ ఉంటాయి. మ్యారేజ్లో కూడా భార్యాభర్తల మధ్య పవర్ డైనమిక్స్ అనేవి పనిచేస్తాయి. ఇక్కడ ఏంటంటే ఈ అబ్బాయికి కొంత అర్నింగ్ ఉంది, ఈ అబ్బాయికి కొంత మంచి ఫ్యామిలీ ఉంది, ఈ అమ్మాయికి ఏమో ఫ్యామిలీ లేదు, ఈ అమ్మాయికి డబ్బు లేదు. సో గట్టిగా ఈ అమ్మాయి తరపున ఎవరు కూడా వచ్చి మాట్లాడే పరిస్థితి కూడా లేదు. ఒక రకమైన వల్నరబుల్ కండిషన్లో ఈ అమ్మాయి ఉంది. ఇలాంటి ఇంబ్యాలెన్స్, పవర్ బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్గా ఉన్నప్పుడు ఎవరైనా పవర్ ఉన్న వాళ్ళని డామినేట్ చేయడం అనేది జరుగుతుంది. ఏ గొడవలైనా నా మాట ఈ అమ్మాయి వినాలి. ఆల్రెడీ పురుష అహంకారం అనేది ఒకటి ఉంటుంది మన సమాజంలో, పేట్రియార్కల్ ఇది కాబట్టి మగవాడు చెప్పింది వినాలనేది ఉంటుంది. రెండో, అవతల వైపు ఆ అమ్మాయికి ఎవరు లేరు, సపోర్ట్ సిస్టమ్స్ ఏమి లేవు అన్నప్పుడు ఏమవుతుందంటే నేను చెప్పినట్టు నువ్వు ఉండాలి అన్న ఇది వస్తుంది. ఎక్కడ మనం ఎదురుగా మాట్లాడినా ఒక తన పాయింట్ ఆఫ్ వ్యూ గట్టిగా చెప్పినా ఇతనికి కోపం వచ్చే అవకాశం ఉంది. సో ఈ యాంగిల్లో వీళ్ళిద్దరి మధ్య గొడవలు అనేవి పెరుగుతూ వచ్చాయి. ఈ క్రమంలో ఈమె ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయ్యి అంతకుముందు కూడా ప్రెగ్నెంట్ అవ్వకముందు కూడా ఇతను ముందు నుంచి కూడా ఏంటంటే ఈ అమ్మాయిని ఎట్లయినా వదిలించుకోవాలి, అనవసరంగా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాము అంటే ఏదో ఒక మోజులో పడి పెళ్లి కమిట్ అయిపోయి పెళ్లి చేసుకున్నాము, ఈ అమ్మాయిని వదిలించుకోవాలి అనేది ముందు నుంచి ఆలోచించేవాడు. అలాగా ఒకసారి నాకు క్యాన్సర్ వచ్చింది, నువ్వు వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని సుఖంగా ఉండు, నేను చచ్చిపోతాను కూడా ఒక మెలో డ్రామా ఆడాడు. అది కూడా అమ్మాయి ట్రాప్లో పడలేదు. ఆ అమ్మాయి నువ్వు క్యాన్సర్ వచ్చినా నువ్వేమొచ్చినా నేను నా జీవితం నీతోనే ఉంటాను, నిన్ను వదిలిపోనని అమ్మాయి గట్టిగా కూర్చుంది. దాంతో తనకి అది పని చేయలేదని చెప్పి ఒకసారి ఫలూదాలో ఆ అమ్మాయికి ట్యాబ్లెట్లు వేసి చంపేయాలని చూశాడని కూడా వీళ్ళ ఫ్రెండ్స్ ఇప్పుడు చెప్తున్నారు. అప్పుడైతే పోలీస్ కంప్లైంట్ కానీ ఏమి ఇవ్వలేదు వీళ్ళు. అంటే ట్రై చేశాడు అంటే ఆ అమ్మాయికి కూడా అర్థమవుతుంది నన్ను వదిలించుకోవాలనుకుంటున్నాడని. కానీ ఆ అమ్మాయి ఏంటంటే తను ప్రేమించడం కావచ్చు, లేకపోతే ఇతన్ని వదిలి తాను బయటికి వెళ్ళి బతికే ధైర్యం చేయలేక కావచ్చు, ఇతన్ని అంటిపెట్టుకునే ఉంది. సో దీంతో అతనికి ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయింది. అంటే ఈ అమ్మాయిని వెళ్ళమంటే వెళ్ళట్లేదు, డైవర్స్ ఇవ్వమంటే ఇవ్వట్లేదు, నాకు క్యాన్సర్ అని చెప్తే కూడా నా నమ్మకుండా నాతోనే ఉంటానంటుంది. ఈ అమ్మాయిని ఎలాగైనా వదిలించుకోవాలి, ఎందుకంటే వీళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియదు, తల్లిదండ్రులు ఇతన్ని చెప్పలేదు, మ్యారేజ్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో లేరు. ఈ అమ్మాయి అడిగితే కూడా అత్తగారింటికి వెళ్దాము, నేను చూడాలి కదా, నన్ను పరిచయం చేయమని అడిగితే కూడా వాళ్ళకి ఇష్టం లేదు ఈ మ్యారేజ్ అని చెప్పి ఆపేసేవాడు. ప్లస్ ఎక్కడైనా బయటికి తీసుకెళ్ళి సరదాగా బయట ఎంజాయ్ చేసి ఫోటోలు గిటోలు తీసుకుందాం అంటే కూడా ఇతను అబ్జెక్ట్ చేసేవాడు. మేబీ ఈ ఫోటోలు అంతా బయటికి వెళ్తాయేమో సోషల్ మీడియాలకి, ఎవరికి తెలియకూడదు అన్నట్టుగా ఉండేవాడు. ఓన్లీ ఈ అమ్మాయి ఫ్రెండ్స్ మాత్రమే ఈ అమ్మాయితో టచ్లో ఉన్నారు తప్ప ఇతని వైపు బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరు కూడా ఈ అమ్మాయికి తెలియదు. సో ఆ రకంగా డార్క్లో ఉంచడం, ఆ అమ్మాయిని వదిలించుకోవాలనుకొని అప్పటికప్పుడు ట్రై చేస్తూ ఉండడం అనేది ఇతనిలో ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతూ వచ్చింది. ఈ క్రమంలో ఈ అమ్మాయి ప్రెగ్నెన్సీ అయింది. ఇట్లాగే గొడవలు పడుతూనే ప్రెగ్నెంట్ అయింది. సో ఈ అమ్మాయి కూడా ఏమనుకుండొచ్చు, మనకి బిడ్డ పుడితే ఇతను నన్ను వదిలేయడు ఉంటాడని ఈ అమ్మాయి కూడా ఆలోచించుండొచ్చు. అందుకని కూడా ప్రెగ్నెన్సీ విషయం త్వరలో బిగినింగ్లో చెప్పకుండా దాచిపెట్టింది అనేది కూడా అంటారు. అంటే ఈ అమ్మాయి పాయింట్ ఆఫ్ నుంచి ఏంటంటే అతని నుంచి బయటికి వెళ్ళిపోవాలని లేదు అమ్మాయికి, అతనితోనే ఉండాలి. సో ఉండాలనుకున్నప్పుడు చాలామంది ఆలోచించేది ఏమంటే బిడ్డలు పుట్టేస్తే మనకి బిడ్డ కోసమైనా నన్ను వదిలిపెట్టడు అనేది కూడా థింకింగ్ అనేది వెరీ కామన్. అలాగే అమ్మాయి థింక్ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఇంకా ఈ అమ్మాయి ఫ్రెండ్స్కి చనిపోయే ముందు రోజు కూడా ఫ్రెండ్స్ అందరికి వీడియో కాల్ చేసింది. వీడియో కాల్ చేసి నేను ఒక 2 రోజుల్లో వెళ్ళి జాయిన్ అవుతున్నాను డెలివరీకి, హ్యాపీగా ఉంది ఇలాగంతా వాళ్ళతో మాట్లాడింది, సరదా కబుర్లు చెప్పారు, ఆడబిడ్డ కావాలా మగబిడ్డ కావాలా డిస్కషన్లు జరిగాయి. ఇవన్నీ అయినాక ఆ రోజు ఈ అమ్మాయి నాకు తోడుగా ఉంటుందని వాళ్ళ అమ్మమ్మని పిలిచింది. వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వచ్చింది, ఇంట్లో ఉంది. ఈ అబ్బాయి బెడ్రూమ్లోకి వెళ్ళాడు, ఇద్దరు బెడ్రూమ్లో పడుకున్నారు. అక్కడ మళ్ళీ ఏదో వీళ్ళకిద్దరికి మాట మాట కూడా వచ్చింది. దాని తర్వాత ఇద్దరు నిద్రపోతున్నారు. ఈ అమ్మాయి నిద్రపోతున్నప్పుడు ఇతను ఆ అమ్మాయి గొంతు పిసికి చంపేసి ఇతను కూడా డెడ్ బాడీ పక్కనే నిద్రపోయాడు. మామూలుగానే ఎప్పుడో అర్ధరాత్రి చంపేశాడు, నిద్రపోయాడు. ఈమె పెద్ద ఆవిడ మార్నింగ్ ఏంటి వీళ్ళిద్దరు ఇంకా లేవలేదని వెళ్ళి తలుపు తీసి చూస్తే ఈ అమ్మాయిని లేపింది. ఈ అమ్మాయి లేపితే అమ్మాయి కదలట్లేదు, ఆమెకు డౌట్ వచ్చింది. ఈ అబ్బాయిని లేపింది. ఈ అబ్బాయి నిద్రపోతున్నట్టు యాక్ట్ చేస్తున్నాడు. సో ఈ అబ్బాయి కూడా నిద్రలో లేచినట్టుగా లేచాడు, ఏమైంది ఏమైందని. ఈ అమ్మాయి కదలక లేదురా అని చెప్పింది. దాంతో ఇమ్మీడియట్గా వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికో ఫోన్ చేశాడు ఈ అబ్బాయి. వాళ్ళు వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీస్తే ఆల్రెడీ చనిపోయినారని చెప్తారు. ముఖం మీద కూడా గోర్లు ఘాట్లు, గొంతు మీద అవి కనిపించాయి. దాంతో వాళ్ళకి డౌట్ వచ్చింది ఫ్రెండ్స్కి. వాళ్ళు ఇమీడియట్గా పోలీసులకి ఫోన్ చేసి చెప్పేశారు, ఇది ఇట్లా చనిపోయింది ఇట్లా అని. సో ఇతను సైలెంట్గా ఉన్నాడు. చనిపోయినా కూడా ఇతను పెద్ద స్పందన కానీ ఏమి కనపడలేదు. పోలీసులకు కూడా అనుమానం వచ్చింది ఇతని పట్ల. ప్లస్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరినీ పోలీసులు విచారిస్తే వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఉన్నాయి సార్, ఈ అమ్మాయిని వదిలించుకోవడానికి అతను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాడు అనేది వాళ్ళు చెప్పారు. దాంతో పోలీసులు ఇతన్ని పట్టుకొని కొంత కొట్టారు నిజం చెప్పమని. దాంతో ఇతను ఒప్పుకున్నాడు, ఇలాగ నేను ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయింది నాకు, ఆ అమ్మాయిని ఇప్పుడు బిడ్డకంటే మళ్ళీ నాకు ఇబ్బంది, నేను వదిలించుకోలేను, సో అందుకని ఇప్పుడే చంపేస్తే లైన్ క్లియర్ అయిపోతుంది కదా అనుకున్నాను అనేది అబ్బాయి పోలీసులకి చెప్పాడు. సో అలాగా ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ బాధపడుతున్నారు తప్ప ఆ అమ్మాయి వైపున గట్టిగా ఈ కేసులు పోరాడే వాళ్ళు కూడా లేరు. పోలీసులు ఏమన్నా దయదలిచి ఈ కేసులు గట్టిగా ఇతనికి శిక్ష పడాలి, ఒక నిండు గర్భిణిని చంపాడని కానీ గట్టిగా ట్రై చేస్తే ఖచ్చితంగా ఇతనికి శిక్ష పడే అవకాశం ఉంది. కానీ వీళ్ళ పోలీసులు అట్లా లేకుండా ఏముందిలే మనకి ఎందుకు అయిపోయింది అయిపోయింది, కొద్ది రోజులు పోయినాక అందరూ కూడా ఏమనుకుంటారు అయిపోయింది అయిపోయింది అని అనుకునే అవకాశం ఉంది. అలాగే అనుకుంటే మాత్రం అనేక హత్యల్లో ఇది కూడా ఒక కలిసిపోతుంది. ఎందుకంటే మన దేశంలో దాదాపు సంవత్సరానికి 33,000 హత్యలు జరుగుతుంటాయి. అందులో కానీ మరణశిక్ష పడేవి 4-5 కేసులు కూడా ఉండవు. రేరెస్ట్ ఆఫ్ the rare వేస్తారు. మిగతా శిక్షలు పడడం కూడా తక్కువే ఉంటాయి. మామూలుగా అయితే 40 to 60% conviction rate ఉంటుంది. అది కూడా కింది కోర్టుల్లో, మళ్ళీ పై కోర్టుల్లో చాలాసార్లు అవి వీగిపోతుంటాయి. సో ఈ అబ్బాయిని సీరియస్గా